Welcome to Mana Kondapi channel. మీరు చూస్తున్నటువంటి ఈ సప్టా కొండేపి కట్టవారిపాలెం మధ్య ఉన్నటువంటి సప్టా ఇది. అయ్యప్ప స్వామి గుడికి దగ్గరలో ఉన్నటువంటిది. ఈ విధంగా ఈ నీరు పారడం ఒక 15 సంవత్సరాల తర్వాత మాత్రమే మనం చూస్తున్నాము. ఈ మోంథా తుఫాను ప్రభావంతో నిన్నటి నుంచి, నిన్న అంటే నిన్న మధ్యాహ్నం నుంచి, మొన్న ఉదయం సాయంత్రం నుంచి కూడా, ఆ రాత్రి, నిన్న ఉదయము రాత్రి కురిసినటువంటి వర్షాలు, భారీ వర్షాల వలన కొండేపి చెరువు యొక్క సప్టా పొంగి ఈ విధంగా ఈ కొండేపి కట్టవారిపాలెం మధ్య ఉన్నటువంటి సప్టా పైగా నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. రెండు గ్రామాల ప్రజలు కూడా ఈ విధంగా చెప్పుకుంటున్నారు. ఈ విధంగా చూసి మనము ఒక 15 సంవత్సరాల పైమాటే అని అందరూ కూడా ఆనందంగా వీడియోలు తీసుకుంటూ ఆ విధంగా చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూడండి.
ఇస్తా, ఇస్తా. ఇస్తాడు, ఇస్తా. అది ఒక్కటేం చేసుకుంటావు? ఆనాడు.